Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ముకుంద కళ్ళు తిరిగి పడిపోవటంతో ప్రెగ్నెంట్ అని తెలుసుకొని ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక ఏ గుళ్ళోనో పెళ్లి చేసేస్తే ఇక నింద పోతుంది అని రేవతి అందరికీ చెప్తూ ఉంటుంది. అయితే భవానీదేవి ఆదర్శ్ని పక్కకు తీసుకుని వెళ్ళి చంప పగల కొడుతుంది కదా. అప్పుడు ఆదర్శ్ వాళ్ళ అమ్మ మీద ఇక ఒట్టు వేసి మరీ, నేను ఏ తప్పు చేయలేదమ్మా, నేను ముకుందను ప్రేమించిన మాట వాస్తవమే, ఎందుకంటే తనలో నాకు చనిపోయిన నా ముకుంద కనిపించింది, అందుకనే ప్రేమించాను. నీ పెంపకంలో నేను ఏ తప్పు చెయ్యనమ్మా, ఆ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరో నాకు ముమ్మాటికి తెలియదమ్మా, నీ మీదొట్టమ్మా అని ఆదర్శ్ చెప్పడంతో భవానీదేవి హాల్లోకి వచ్చి మళ్ళీ పంచాయతీని అయితే పెడుతుంది. ఇక అప్పుడు ఒక్కొక్కరు కూడా ముకుందను నిలదీస్తూ ఉంటారు. ఆ దరిద్రం, ఆ పాపం ఎవరిది, మాకెందుకు మోస్తున్నావు? అయితే ఏ అబద్ధము ఏ నిజాన్ని బయట పెట్టకపోతే ఆ పాపాన్ని నా కొడుకు మీద రుద్దేదానివి కదా నువ్వు అని చెప్పేసేసి ముకుందను అంటూ ఉంటే, షటప్, దయచేసి పాపమని ఎవరు అనొద్దు, దరిద్రమని అంతకంటే అస్సలు అనొద్దు, ఎందుకంటే నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీ ఇంటి రక్తం, మీ వారసత్వం అని చెప్పేసేసి ముకుంద చెప్పంగానే ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? ఆదర్శ్ తండ్రి కాదు అని చెప్పిన తర్వాత ఇంకా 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 ఈ ఇంటి వారసత్వమే అని అసలు నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నావు అని చెప్పేసి రేవతి నిలదీస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ముకుంద నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి అని చెప్పేసి చెప్పంగానే ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక రేవతి అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవును నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి ముమ్మాటికి తండ్రి మురారినే అని చెప్పేసి అనగానే, అప్పుడు వాడు ప్రేమించిన అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేశాడు, ఇప్పుడు ఏకంగా నేను పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయిని వాడు ఏకంగా తల్లిని చేసేశాడు అని చెప్పేసి అనగానే, ఆదర్శ్ ఇంకొక మాట నా కొడుకు గురించి ఏమైనా మాట్లాడావంటే నాకు కోపం వస్తుంది, జాగ్రత్త. నువ్వు ఎలా అయితే అక్కయ్య పెంపకంలో పెరిగావో నా కొడుకు కూడా అలానే ఈ పెంపకంలోనే పెరిగాడు. అలాంటప్పుడు నువ్వు ఎంత తప్పు చేయవో మురారి కూడా అంతకన్నా ఎక్కువగానే తప్పు చేయడు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి రేవతి అంటూ ఉంటుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి కేవలం మురారి మాత్రమే అని ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది ముకుంద అయితే. ఇక ఎవరికి ఏం మాట్లాడాలో తెలియదు. మరోపక్క మురారి ఇంటి చుట్టుపక్కల ఎక్కడా కూడా కనిపించడు. ఇదేంటిది, ఇప్పటిదాకా ఉండేవాడు కదా, ఎక్కడికి వెళ్ళిపోయాడు? వీడు ఎక్కడికో వెళ్ళిపోతే నిజంగా తప్పు చేసిన వాడే అవుతాడు కదా అని చెప్పేసేసి అంతా అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడేమో వాళ్ళ బాబాయ్ వచ్చేసేసి, అమ్మ కిట్టమ్మ, నీ ముఖం చూస్తుంటుంటే నాకేదో అనుమానంగా ఉంది కిట్టమ్మ, ఏమైంది కిట్టమ్మ, నీకేమైనా సమస్యలు ఉన్నాయా? ఆ ఇంట్లో ఎవరైనా నిన్నేమైనా అంటున్నారా? నాకు చెప్పమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పేసి పెద్దపల్లి ప్రభాకర్ అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు చిన్నాన్న, మీరు చూపిస్తున్న ప్రేమకి కళ్ళమట కన్నీళ్ళు వస్తున్నాయి అంతే, అంతకు మించి ఏమీ లేదు నాన్న అని చెప్పేసేసి అంటూ ఉంటే ప్రభాకర్కి మాత్రం అనుమానం వస్తుంది. కిట్టమ్మ తన సమస్యలను తానే పరిష్కారం చేసుకోవాలి అనుకుంటుంది. అసలు కిట్టమ్మ మనసులో ఏముందో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి పెద్దపల్లి ప్రభాకర్ అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ముకుంద కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత మురారి ఇక పీస్ఫుల్ మైండ్ కోసం ఇంటి నుంచి బయటకైతే వచ్చేస్తాడు. బయటకు రాగానే మురారికి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్ కాల్ మొత్తాన్ని వింటాడు. ఫోన్ కాల్ విన్న తర్వాత ఒక్కసారిగా మురారి స్టాక్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు పరిమళ అని చెప్పేసి అనగానే, అవునరా నేను యూఎస్ నుంచి ఇండియా వచ్చానురా, నువ్వు నాకు రికమెండేషన్ చేసి మరీ సరోగసి మదర్ ఎవరో తెలుసుకోమని నీకు చెప్పమని చెప్పావు కదా, అప్పుడే ఇదంతా బయటపడిందిరా. నేను కృష్ణకు చెప్దామనుకుంటుంటే Krishna phone out of coverage వస్తుందిరా అని చెప్పేసి అనగానే, ఓకే పరిమళ సరే అయితే నువ్వు నాకు ఈ సమయంలో ఒక మంచి విషయాన్ని చెప్పావు, thank you so much Parimala అని చెప్పేసి మేము మళ్ళీ కలుస్తాం అని చెప్పేసి మురారి పరిమళ ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇక ఫోన్ కాల్ వచ్చిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్ళకోకుండా మురారి తిన్నగా వెళ్ళి పెద్దపల్లి ప్రభాకర్ ఇంటికైతే వెళ్తాడు. ఇక ఒక్కసారిగా ఇదేందిది సెప్పా పెట్టుకోకుండా అల్లుడు వస్తున్నాడు, ఒక్క పూటకే నా కూతుర్ని చూడకుండా ఉండలేకపోయినట్టున్నాడు, కిట్టమ్మ ఆడ చూడు ఎవరొస్తున్నారో అని చెప్పేసేసి ఇక పెద్దపల్లి ప్రభాకర్ చెప్పంగానే ఒక్కసారిగా మురారి రావడంతో ఏసీపీ సార్ అని చెప్పేసి అప్పటిదాకా ఎంతో బాధలో ఉన్న కృష్ణ మురారిని హక్ చేసుకుంటుంది. మురారిని హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అదేంది కిట్టమ్మా ఏదో బాధలో ఉన్నట్టు ఒక్క పూటకే పెనిమిటిని చూడలేక మస్తు ఇదో కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని అనగానే, తెలిసిందే కదండి మీకు, ఇప్పటిదాకా నా నా కృష్ణను వదిలి నేను ఏనాడో లేను కదా, అందుకనే ఇంత ఎమోషనల్ అయిపోయాం అని చెప్పేసి అనగానే, గది నిజమే అల్లుడు, ఎందుకంటే ఇప్పుడు కిట్టమ్మ మామూలు మనిషి కాదు కదా, అందులోనూ కూడా మీ వారసత్వాన్ని మోస్తుంది, ఇంకా ఇంకా మీకు ఇలానే అనిపిస్తుందిలే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏందయ్యా బయట నుంచి వచ్చిన అల్లుణ్ణి అలా బయటే నుంచో పెడతావా, లోపలికి ఏమైనా పిలిచేదేమైనా ఉందా అని అనగానే, మాటల్లో మర్చిపోయానే సాకు అల్లుడు రా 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 నీకోసం నాటుకోడి కూర రెడీగా ఉంది అని చెప్పేసి అనగానే, అయ్యో మావయ్య ఇప్పుడు నాకేమీ వద్దు మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. మొహమాటం పడద్దులే రా అల్లుడు అని చెప్పేసేసి లోపలికైతే తీసుకొని వెళ్తారు. లోపలికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఇక అక్కడేమో పిన్ డ్రాప్ సైలెంట్ అంతా కూడా అయిపోతూ ఉంటుంది. ఇలా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతూ ఉండగా ఇక భవానీదేవి పెద్దపల్లి ప్రభాకర్కి ఫోన్ చేసి మురారి వచ్చాడా అని అనగానే, కిట్టమ్మను తీసుకొని పోదామని వచ్చాడు, ఇప్పుడు కిట్టమ్మను తీసుకొని బయలుదేరుతాడంట అని అనగానే, సరే అయితే ఈరోజు సాయంత్రంతో అంతా తేలిపోతుంది అని చెప్పేసి భవానీదేవి ఫోన్ని పెట్టేస్తుంది. ఇక చిన్నాన్న నేను వస్తాను అని చెప్పేసి వాళ్ళకు బాయ్ చెప్పేసి హక్ చేసుకొని కృష్ణ బయలుదేరుతూ ఉంటుంది. నా కిట్టమ్మ ముఖంలో ఏదో తెలియని బాధ కనిపిస్తుంది. అదేంటో నిన్ను తెలుసుకోవాలి అంటే ఇక్కడ నేను ఒంటరిగా ఉండకూడదు, కిట్టమ్మతో పాటు తెలియకోకుండానే ప్రయాణం చేయాలి, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు కిట్టమ్మ వెనకాతల వెళ్తే నన్ను అస్సలు రానివ్వదు. కిట్టమ్మకు తెలియకోకుండా కిట్టమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చూడలేక ఉండలేక వచ్చేసాను బిడ్డ అని అంటే అప్పుడు ఇంట్లో ఉన్న పరిస్థితులు ఏంటో నేను తెలుసుకోవచ్చు అని పెద్దపల్లి ప్రభాకర్ ఈ రకంగా ప్లాన్ చేస్తాడు. అయితే కృష్ణ మురారి ఇద్దరు కూడా బస్ స్టాండ్కి అయితే వెళ్తారు కదా. ఇక ఒక్కసారిగా బస్ స్టాండ్కి వెళ్లే ముందు అక్కడ చిన్న పార్కు ఉంటే ఆ పార్కులోకి తీసుకొని వెళ్తాడు. పార్కులోకి తీసుకొని వెళ్ళిన తర్వాత మురారి కృష్ణను గట్టిగా హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ క్షమించు కృష్ణ, క్షమించు అని అనగానే, ఏసీపీ సార్ ఏమైంది, మీరెందుకు నాకు క్షమాపణ అడుగుతున్నారు అని అనగానే, ఆ ముకుంద సంగతి ముందు నుంచే నువ్వు కనిపెట్టావు, అయినప్పటికీ కూడా నేనే వినుకోకుండా మన బిడ్డను తన గర్భంలోకి నీకు చెప్పా పెట్టుకోకుండా ప్రవేశం చేసేశాను అని చెప్పేసేసి అనగానే, ఏసీపీ సార్ అంతా అయిపోయింది, ఇక మనం ఏమీ చేయలేం ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే అప్పుడు మురారి అంటూ ఉంటాడు, కృష్ణ వచ్చే ముందు ఏం జరిగిందో తెలుసా, ముకుంద కళ్ళు తిరిగి పడిపోయింది, తను కావాలనే కళ్ళు తిరిగి పడిపోయిందని నా అనుమానం. డాక్టర్ వచ్చారు, ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఇంట్లో ఇప్పుడు సాయంత్రం వెళ్ళేసరికి ఏం సమస్య వస్తుందో నాకు చాలా టెన్షన్గా ఉంది అని అనగానే, ఏం జరిగితే అదే జరుగుతుంది ఏసీపీ సార్, మీరు ఏమీ భయపడద్దు అని చెప్పేసి అనగానే అప్పుడు మురారి అంటూ ఉంటాడు, కృష్ణ నీకు ఒక విషయం చెప్పమంటావా, నీకు తెలుసో తెలీదో, నా దగ్గర దాచావో నాకైతే తెలీదు, కానీ ముకుంద బ్రతికే ఉంది, అది కూడా మీరా రూపంలో ఉంది అన్న విషయం నీకు తెలుసా కృష్ణ అని అనగానే, ఏసీపీ సార్ ఈ నిజం మీకెలా తెలుసు అని అనగానే, నాకు తెలుసు కృష్ణ, నాకు బాధపడేటట్టు నువ్వు ఏమీ నిజాలు కూడా బయట పెట్టవు అని నీకు అర్థమైందన్న విషయం నాకు అర్థమైంది. యాక్చువల్గా ఏం జరిగింది అంటే పరిమళ మేడం ఫోన్ చేశారు, మనం సరోగసికి వెళ్తున్నప్పుడు ఆ సరోగసి మదర్ ఎవరా ఎవరా అని నువ్వు నన్ను కనుక్కోమని పంపావు కదా, నేను ఎంత అడిగినా డాక్టర్ గారు చెప్పకపోవటంతో పరిమళ రికమెండేషన్ లెటర్ తోటి సరోగసి మదర్ తెలుసుకోవాలని కోరుకున్నాను కదా, అప్పుడు పరిమళ రికమెండేషన్ లెటర్ ద్వారా సరోగసి మదర్ ముకుంద అని తెలిసింది. అయితే అప్పటితో అదంతా అయిపోయింది అనుకున్నాం, కానీ అసలు ఏం జరిగిందో చెప్పమంటావా కృష్ణ, దేవుడు మన వైపు ఉన్నాడు కృష్ణ. మామూలుగా అయితే నన్ను ఇంకా ఇంకా దక్కించుకోవటం కోసం ముకుంద చచ్చినట్టు నమ్మించి మీరా రూపంలో అందరి ముందుకు వచ్చింది. కావాలని నన్ను పోలీసుల నుంచి కొట్టించి తాను క్షేమంగా ఇంటికి తీసుకొని వచ్చి పెద్దమ్మ ముందు మంచి మార్కులు కొట్టేసింది. ఆ తర్వాత అసలు ఏం జరిగింది అంటే సరోగసి ద్వారా వెళ్ళటానికి ఇక తాను ముందుకు వచ్చింది. కానీ ఏం చేసిందో తెలుసా, సరోగసి అమ్మకి నువ్వు కాకుండా కడుపులో ఉన్న బిడ్డకు తాను తల్లిని అయ్యి తొమ్మిది నెలల తర్వాత పూర్తిగా తను నా సొంతం చేసుకోవటం కోసం ఈ రకంగా ప్లాన్ చేసింది అని చెప్పేసేసి మురారి చెప్తాడు. ఏంటి ఏసీపీ సార్, నా డిఎన్ఏని కాకుండా ముకుంద తన డిఎన్ఏని మీ డిఎన్ఏని తన గర్భంలోకి ప్రవేశపెట్టుకుందా అని చెప్పేసేసి కృష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. కంగారు పడద్దు కృష్ణ, ముకుంద హండ్రెడ్కి హండ్రెడ్ చేసిన ప్లాన్ ఇదే. తొమ్మిది నెలలైన తర్వాత బిడ్డకు కన్న తల్లిదండ్రుల మేమే కృష్ణకు సంబంధం లేదు అని నన్ను దక్కించుకోవటం కోసం వీర ప్రయత్నాలు చేసింది. కానీ అప్పటికే రికమెండేషన్ కోసం పరిమళ ముకుంద డాక్టర్కి ఫోన్ చేయటంతో అప్పుడు డాక్టర్ గారు ముకుంద డిఎన్ఏని ఇలా మిక్స్ చేయమని చెప్పేసి అంటుందని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటివి చేయొద్దు, కేవలం కృష్ణ డిఎన్ఏ మాత్రమే మిక్స్ చేయమని చెప్పేసేసి డాక్టర్స్ చెప్పారు. ఆ తర్వాత అసలు ఎందుకని తను అలా ప్రవర్తిస్తుంది, సరోగసి మదర్ సరోగసి మదర్లా ఉండాలి కానీ అసలు ఏం జరిగింది అని చెప్పేసేసి పరిమళ అడగంగానే ఇక వాళ్ళప్పుడు వాళ్ళిద్దరూ కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, అందులోనూ కూడా ఒక హాస్టల్లో చదువుకున్నవారు, ఇద్దరు డాక్టర్స్ అయ్యారు. కాబట్టి వాళ్ళ మధ్య ఎటువంటి చిన్న చిన్నవి కూడా దాచుకోకుండా అసలు ముకుంద్ అనే అమ్మాయికి ఫస్ట్ ఫస్ట్ ప్లాస్టిక్ సర్జరీ చేసి మీరా రూపంలోకి పెట్టానని, ఆ తర్వాత ఇప్పుడు ఈల డిఎన్ఏని తన కడుపులోకి ప్రవేశపెట్టమంటుందని ఇవన్నీ చెప్పంగానే పరిమళ షాక్ అయిపోతుంది. సరే అయితే టైం వచ్చినప్పుడు నేను మొత్తాన్ని చూసుకుంటాను, నువ్వు మాత్రం కృష్ణ డిఎన్ఏని మాత్రమే ప్రవేశపెట్టు అని చెప్పటంతో ఇప్పుడు మన బిడ్డ తన కడుపులో పెరుగుతుంది. కానీ పిచ్చి ముకుంద మన నా బిడ్డ తన బిడ్డ మాత్రమే తన కడుపులో పెరుగుతుందని పిచ్చి కలలు కంటుంది. తొమ్మిది నెలలు అయ్యేసరికి బిడ్డ బయటకు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నన్ను పూర్తిగా దక్కించుకోవాలనుకుంటుంది. కానీ ముకుందకు పరిమళ ఈ రకంగా ఎత్తులకు పై ఎత్తులు వేసింది కృష్ణ అని చెప్పేసి అనగానే ఓకే ఏసీపీ సార్, ఇప్పుడు నాకు అర్థమైంది, ఇప్పుడు మనం ధీమాగా ఇంటికి వెళ్దాం పదండి. ఎందుకంటే ఇంతకాలం తను అబార్షన్ చేసుకుంటుందేమో అని ఎక్కడో ఒక మూల అనుమానం వచ్చేది. కానీ ఇప్పుడు కడుపులో తన బిడ్డ పెరుగుతుంది అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అబార్షన్ చేయించుకోదు. కాబట్టి మనం తన ముందు మన బిడ్డ కడుపులో ఉందన్నట్టుగానే నటిస్తూ చివరాఖరుకు తనకు అదిరిపోయే జలక్ మనమే ఇద్దాం, పదండి ఏసీపీ సార్ అని చెప్పేసేసి ఇద్దరు కూడా తిన్నగా ఇంటికైతే వెళ్తారు. అప్పటికే ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లో ఉండి పంచాయతీ పెట్టడంతో అప్పుడు ముకుంద మురారి దగ్గరకు వచ్చి మురు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు మురారి నువ్వే తండ్రివి అని చెప్తుంది. ఈ మీరా చెప్పిన మాటలు వాస్తవమా అని చెప్పేసి అనగానే నిజమే పెద్దమ్మా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా భవానీదేవి మురారి చంప పగల కొట్టేస్తుంది. అత్తయ్య అని అంటూ ఉంటే నువ్వు మాట్లాడద్దు కృష్ణ అని అంటే నేను మాట్లాడితేనే కదా అత్తయ్య నిజం తెలిసేది అని చెప్పేసి అనగానే నువ్వు చెప్పొద్దు కృష్ణ, ఇంతకాలం నువ్వు భవానీ అత్తయ్య దగ్గర నిజం చెప్పుకోకుండా భవానీ ఆంటీని మోసం చేసి భవానీ ఆంటీని మభ్యపెట్టి ఇప్పుడు తీరా అంతా బయటపడిన తర్వాత నిజం చెప్దామని ఏ రకంగా వస్తున్నావు, నేనే నిజం చెప్తాను అని చెప్పేసేసి అప్పుడు భవానీదేవితో, ఆంటీ నేను చెప్పేది వినండి, మామూలుగా అయితే నేను ఆదర్శ్ గారిని పెళ్లి చేసుకుందామని అనుకున్నాను. ఒక అనాథని నేను, నన్ను మీరు ఎంతో ఆప్యాయతంతో ప్రేమ అనురాగాలతోటి ఇంటికి తీసుకొని వచ్చారు. ఆ తర్వాత కృష్ణ తల్లి కావాలని చెప్పేసి మీరందరూ ఎంతగానో కోరుకున్నారు కదా. మామూలుగా అయితే శ్రీరామనవమి రోజు కృష్ణ హాస్పిటల్కి వెళ్ళింది, మీ అందరికీ గుర్తే ఉంటుంటుంది కదా. కానీ ఆ రోజు కృష్ణకు ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అయితే తెలిసింది. కృష్ణ గొడ్రాలు, ఎప్పటికీ పిల్లల్ని కనలేదు, మీకు ఇచ్చిన మాట నెరవేర్చుకోలేదు. కాబట్టి కృష్ణ ఈ నిజాన్ని అందరి దగ్గర దాచిపెట్టేసింది. అప్పుడు మురారి గారు తనకు తన భార్య పిల్లల్ని కనలేదని, తనకు వారసత్వం రాదు అని చెప్పేసేసి ఆ రోజు చాలా ఎమోషనల్ అయిపోయారు. ఫుల్గా డ్రింక్ చేసేసి గార్డెన్లో ఉన్నారు. అయితే మురారి గారు, ఎందుకు మురారి గారు, కృష్ణ తల్లి కాకపోతే వేరే వేరే ఎన్నో చాలా రకాలుగా సరోగసీల ద్వారా ముందుకు వెళ్ళొచ్చు, మీరు ముందు ఆ డ్రింక్ని ఆపండి అని నేను లోపలికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. అప్పుడు మురారి తన రూమ్లోకి వెళ్ళనివ్వకోకుండా మురారి నా రూమ్లోకి వచ్చారు. తప్ప తాగి తనకు కృష్ణ ఎవరో నేనెవరో తెలియక నాతో దగ్గరయ్యారు. పోనీలే, తెలియక తప్పు చేశారు, ఈ నిజాన్ని ఎందుకు బయటపెట్టి మురారి గారి పరువును తీయాలి అని నేను సైలెంట్గా ఉన్నాను. కొంతకాలం తర్వాత వీళ్ళిద్దరూ సరోగసికి ప్లాన్ చేసుకున్నారు. నేనే ముందుకు వస్తాను అని అని ఇంటి రుణం తీర్చుకుందామని అని అనుకున్నాను. వీళ్ళు సరోగసి ప్లాన్ చేయకముందే నేను తల్లిని అయ్యాను, అది కూడా మురారి గారి మూలానే. ఇక వీళ్ళతో ఎందుకులే, సరోగసి ద్వారానే తల్లి అయ్యానని చెప్పేస్తాను అని చెప్పేసి ఈ రకంగా వాళ్ళ దగ్గర నేను సరోగసి మదర్గా అబద్ధం చెప్పాను. కానీ నిజానికి నేను న్యాచురల్ మదర్ని అవుతున్నాను అని చెప్పేసేసి ముకుంద ఈ రకంగా కృష్ణ వాళ్ళ మీద అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ఉండటంతో అప్పటికి నేను భవానీ ఆంటీకి చెప్తామని అంటే, ఏం పర్వాలేదు నేను చూసుకుంటాను, కొన్ని రోజులు పోయిన తర్వాత మా బిడ్డని పరిచయం చేస్తాను, ఇంతకాలం నాకు ఎంతో ప్రేమ చూపించారు, కడుపుతో ఉన్నప్పుడు వాళ్ళు ఇంకా నా మీద కేర్ చూపిస్తారు, ఆ ప్రేమ ఆప్యాయతలు నాకు కావాలి, నీకు దక్కితే ఎలాగా అని చెప్పేసేసి ఇక మీ మీద కొంచెం కూడా గౌరవం లేకుండా మాట్లాడుతూ మిమ్మల్ని కించపరిచేలాగా నేను చూసుకుంటాను అని చెప్పింది. ఇప్పటికైనా అర్థమైందా కృష్ణ, నిజాలు చెప్పకపోతే ఎంత పరిణామాలు వస్తాయి అన్నది అని చెప్పేసేసి ముకుంద అందరి ముందు కృష్ణే అందరినీ మోసం చేసింది, అందరి ఎమోషనల్స్ తోటి ఆడుకుంటుంది అన్నట్టుగా క్రియేట్ చేసి అందరి చూపు కృష్ణ మీద బ్యాట్ చేసి ముకుంద ఇంట్లో అయితే మాటలతోటి తన తనదే పై చేయిలాగా తన మాటే నెగ్గేటట్టుగా గట్టిగా బలంగా అబద్ధాన్ని పదిసార్లు చెప్పటంతో అందరి చెవుల్లోనూ కూడా ముకుంద చెప్పిన మాటలే వాస్తవాలుగా అందరికీ క్రియేట్ అయితే అవుతూ ఉంటాయి. భవానీదేవి కృష్ణను చూసి అప్పటిదాకా ప్రేమ ఆప్యాయతలతో చూసింది కాస్త ఇంతకాలం ఇంత అబద్ధాలు చెప్తావా, ఇంత మోసం చేస్తావా అని చెప్పేసేసి భవానీదేవి కృష్ణను అయితే క్షమించదు. అయితే ఇక అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే పాడైపోయింది అని చెప్పేసేసి ఆదర్శ్ వచ్చేసేసి మురారి షర్ట్ని పట్టుకుంటాడు. ఇంత నమ్మక ద్రోహం చేస్తావరా, నువ్వు ప్రాణ స్నేహితుడు అని చెప్పుకోవటానికి నాకే సిగ్గేస్తుందిరా అని చెప్పేసేసి ఆదర్శ్ అంటూ ఉంటాడు. అప్పుడు కృష్ణ అందరి ముందు అదిరిపోయే జలక్కైతే ఇస్తుంది. ఆదర్శ్, జీవితంలో ఏం జరిగినా మన మంచికి అని అనుకుంటా అనుకోవాలి అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టో రాంగో నాకైతే తెలీదు, కానీ నీ విషయంలో మాత్రం కరెక్ట్ అయింది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు కృష్ణ, జమ్మూ కాశ్మీర్లో ఉన్న నాకు అబద్ధాలు చెప్పి అలాగే ఇక్కడికి తీసుకొని వచ్చావు, ఇప్పుడు కొత్త అబద్ధాలు ఏం సృష్టించాలనుకుంటున్నావు అని అనగానే, ఇప్పుడు నువ్వు మీరాని పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు. అసలు మీరాని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకున్నావు? నీ భార్య ముకుంద చనిపోయింది కాబట్టే కదా. కానీ నీ భార్య ముకుంద చనిపోలేదు, బ్రతికే ఉంది అని చెప్పేసేసి కృష్ణ చెప్పంగానే ఇదెక్కడ ట్విస్ట్రా బాబు అంటూ మధుకర్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ముకుంద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటిది, నేను నిజం చెప్పేస్తే అబార్షన్ చేయించుకుంటానని చెప్పాను కదా, అయినా కొంచెం కూడా భయం లేకుండా కృష్ణ ఏ రకంగా నిజం చెప్పడానికి ప్రయత్నం చేస్తుందేంటి అని ముకుంద కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఆదర్శ్ భవానీదేవి ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అని చెప్పేసి అనగానే, అవును ఆదర్శ్, ఇప్పుడు నువ్వు మీరాని పెళ్లి చేసుకుంటే ముకుందకు అన్యాయం చేసిన వాడివి అవుతావు. నిజం చెప్పాలి అంటే ముకుంద చనిపోలేదు కాబట్టి ముకుంద బ్రతికే ఉంది అని చెప్పేసేసి ముకుంద ఎక్కడున్నా తీసుకొచ్చి వచ్చే బాధ్యత నీది నాది. ఎందుకంటే తన పూర్తి డీటెయిల్స్ తన అన్నీ కూడా చూసిన తర్వాత, ఇక పోస్ట్ మార్టాన్ని చూసిన తర్వాత ముకుందది తనది అస్సలు మ్యాచ్ కాలేదు. అసలు తను ముకుందే కాదు, ముకుంద ఎక్కడో బ్రతికే ఉంది, నీ నుంచి దూరంగా ఉంటుంది. కానీ నీవంటే ఏంటో నీ ప్రేమంటే ఏంటో తెలిసేటట్టు చేసి నీ పాదాల దగ్గరికి వచ్చి ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి నువ్వే తన భర్తవి అనేటట్టు నీ దగ్గరికి అతి త్వరలోనే వస్తుంది, చూస్తా ఉండు అని చెప్పేసి మీరాని చూస్తూ ఇంట్లోనే నడి మధ్యలో బెట్టింగ్ చేస్తూ ఉంటుంది ముకుంద. ముకుంద గురించి మన కృష్ణ అయితే ఆదర్శ్ తోటి ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ముకుంద బ్రతికే ఉండడం ఏంటి అని చెప్పేసేసి షాక్ అయిపోతారు. తన కడుపులో ఉన్న పెరుగుతున్న బిడ్డ సరోగసి ద్వారా మాత్రమే పెరుగుతున్న బిడ్డ అని కృష్ణ అంటూ ఉంటే, సరే అయితే సరోగసి ద్వారా బిడ్డ అయితే తొమ్మిది నెలలైన తర్వాత మీ చేతిలో పెట్టేస్తాను, ఇక భవానీ ఆంటీ కూడా సాక్ష్యం ఉన్నారు, సరోగసి కానీ సరోగసి కాకుండా బి బిడ్డ పుట్టిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేయించిన తర్వాత బిడ్డకి కన్న తల్లిని నేను అనే నిజాన్ని కనుక బయట పెడితే, ఎందుకంటే నిజం బయటకు వస్తుంది, కన్న తల్లిని నేను, మురారి గారు తండ్రి అని చెప్పేసి. అప్పుడు నువ్వేం చేస్తావు కృష్ణ, తొమ్మిది నెలలు మోసిన తర్వాత కూడా డిఎన్ఏ టెస్ట్ చేసి నేను తల్లిని కాదు నువ్వే తల్లినివని తెలిస్తే నేను బిడ్డను వదిలేసి నీ చేతుల్లో పెట్టేసి క్షేమంగా వెళ్ళిపోతాను. అదే బిడ్డకు కన్న తల్లివి నువ్వు కాదు కన్న తల్లిని నేను అని తెలిసి ఈ బాబుకి తల్లిదండ్రులను దూరం చేయకుండా ఉండాలి అంటే మురారి గారిని నా చేతిలో పెట్టేసేసి నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతావా అని చెప్పేసేసి ముకుంద తెలియనట్టు పాపం ఈ రకంగా బెడ్ కాస్తూ ఉంటుంది. వెళ్ళిపోతాను అని చెప్పేసి కృష్ణ ముకుందతో ఛాలెంజ్ చేస్తుంది. పిచ్చి కృష్ణ, డిఎన్ఏ టెస్ట్ చేస్తే నా బిడ్డ అని తేలుతుంది అని చెప్పేసేసి ముకుంద మనసులో అనుకుంటూ ఉంటుంది. పిచ్చిదానా, పరిమళ అక్కడ మాట్లాడింది. పరిమళ ఉన్ను నీ ఫ్రెండ్ డాక్టర్ ఇద్దరు కూడా ఒకటి అయ్యి నాకు న్యాయం చేశారు అని మనసులో కృష్ణ అనుకుంటూ ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.